హాయ్ అండి, welcome back to my channel. పొన్నగంటి కూరని అందరూ వినే ఉంటారు. వీటిని ఎక్కువగా మనం వేపుడు చేసుకుని పప్పులో వేసుకుని వండుతూ ఉంటాము. గ్రేవీగా మనకి జ్యూసీగా కావాలి అనుకున్న వారు ఈ విధంగా కొద్దిగా మసాలాను తగిలించి చూడండి, చాలా బాగుంటుంది. దానికోసం పునగంటి ఆకుని ఒలిచి తీసుకోవాలి. దీనిని కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోకి ఒక పచ్చిమిరపకాయ, ఒక ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుని, ఒక టమాటాని తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని అందులోకి 4 నుంచి 5 వరకు జీడిపప్పులను పలుకులను వేసుకుని రెండు కూడా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ అయిన ఈ ప్యూరీని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 బిర్యానీ ఆకుల్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వలన కూరకి మంచి సువాసన వస్తుంది. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఇంకా ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఆ నూనెలో వేసేసుకుని కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని దోరగా వేయించుకుంటూ వేగనివ్వాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి పునగంటి ఆకుని అందులో వేసేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. మూత తీసి చూసిన తర్వాత ఆకు పూర్తిగా మగ్గి ఉంటుంది, చక్కటి సువాసన వస్తుంది. ఆ సమయంలో మనం చేసి పెట్టుకున్నటువంటి టమాటా ప్యూరీ 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half table spoon salt, half table spoon జీలకర్ర పొడి, ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకుని ఇందులోకి తగినంత నీరు పోసుకుని మూత పెట్టుకుని 5 నిమిషాల వరకు మగ్గనిచ్చుకోవాలి. చక్కగా దగ్గర పడిన ఈ కూరని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో సింపుల్గా చేసుకునే ఈ పొనగంటి కూరని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. కంటి చూపుకే కాకుండా వైరల్ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే జ్వరాలను కూడా ఇది నివారిస్తుంది కాబట్టి ఇది పుల్కాలోకి మంచి కాంబినేషన్ అని చెప్పచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.